ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 2020-21 శ్రీ శార్వారి నామ సంవత్సరంలో తులారాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ శార్వారి నామ సంవత్సరంలో తులా రాశి వారికి ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 7, అవమానం 7గా ఉన్నాయి. పూర్వ పద్ధతిలో తుల రాశి వారికి వచ్చిన శేష సంఖ్య చూస్తే 0గా ఉంది. ఇది కుటుంబ విషయాలలో గొడవలను, ఆర్థిక హానిని సూచించే విధంగా కనిపిస్తున్నది. ఇక తుల రాశి వారికి మార్చి 25, 2020 నుండి 12 ఏప్రిల్ 2021 వరకు ఉన్న తెలుగు కాలమాన సంవత్సరంలో గురుగ్రహం వలన సోదర సోదరి వర్గముల వలన సహకార లేమి, ఉద్యోగపరంగా వృద్ధి, వారసత్వ సంబంధ తగవుల్లో జయము, అనుకూలముగా కోర్టు తీర్పులు, ఆశించిన భూ లేదా గృహ సౌఖ్యము కలుగుతున్నాయి. సంవత్సరం అంతా గురువు అనుకూల ఫలితాలను ఏర్పాటు చేస్తున్నాడు. ఇక శని గ్రహం వలన విశేషంగా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా అతి చక్కటి అనుకూలత లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఈ సంవత్సరం సాంత్వన లభిస్తుంది. వ్యక్తిగత జాతకంలో శని బలవంతుడే ఉన్నవారికి విశేషమైన భూ సంపదను లభింపచేస్తాడు. ఇక తులా రాశి వారికి ఈ సంవత్సరం ఏలినాటి శని లేదు. రాహుగ్రహం వలన మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. 24 సెప్టెంబర్ 2020 వరకు అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఇక 25 సెప్టెంబర్ 2020 నుండి రాహు వలన అనేక సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా ఆకస్మిక ఉద్యోగ నష్టాలు, పితృవర్గీయుల వలన సౌఖ్యలేమి ఏర్పడుతుంది. ఇక వ్యక్తిగత జాతకంలో రాహుగ్రహ దోషం ఉన్నవారు 2020 అక్టోబర్ నుండి 2021 ఫిబ్రవరి వరకు ఆర్థికంగా మిక్కిలి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక రుణముల వలన గౌరవ హాని పొందుతారు. ఇక కేతు గ్రహం వల్ల 2020 సెప్టెంబర్ వరకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అలాగే వ్యాపార వ్యవహారాలందు, ఆర్థిక విషయాలందు, నూతన ప్రయత్నాలందు అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఇక 2020 అక్టోబర్ నుండి వ్యతిరేక ఫలితాలు కలుగజేస్తాడు. ముఖ్యంగా సంతాన ప్రయత్నాలు చేయ వారికి ఇబ్బందులు అనేది తప్పకుండా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి తుల రాశి వారికి 2020-2021 శ్రీ శార్వారి నామ సంవత్సరంలో ఉండే మరి ఫలితాలు ఇవి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.